యెషయా పుస్తకం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యం, ట్వంటీ టూ ట్వంటీ టూ.
నేను దావీదు ఇంట దావీదు ఇంటి తాళపు
దావీదు ఇంటి తాళపు చెవి అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను.
అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను. అతడు తీయగా
అతడు తీయగా ఎవ్వడు మోయజాలడు.
ఎవడునూ మోయజాలడు. అతడు మోయగా ఎవడునూ తీయజాలడు.
అతడు మోయగా చూడండి, ప్రవచనం ఎంత చక్కగా సరిపోయింది యేసు ప్రభుకి. దావీదు ఇంటి తాళపు చెవి ఆయన భుజముల మీద ఉందంట.
దావీదు
భుజముల మీద. ఇల్లు అంటే రాజ్యం, దావీదు రాజ్యం. తాళపు చెవి అనగా భారం, అధికారం. సో ఈ రాజ్య అధికారం, ఈ రాజ్య భారం ఒకని మీద దేవుడు పెడతాడంట ప్రవచనంలో. అది ఎవరు అని మరల కొత్త నిబంధనలో రాస్తాడు. యేసు ప్రభుకి నీ ఇంటి తాళపు భారాన్ని దేవుడు అనుగ్రహించాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే అర్థం ఏమిటంటే, దావీదు ఇల్లు అనగా దావీదు రాజ్యం, ఇశ్రాయేలు రాజ్యం. ఇప్పుడు మన భాషలో సంఘం. దావీదు ఇల్లు అనగా సంఘం, కొత్త నిబంధన సంఘానికి సాదృశ్యం. సో ఈ సంఘపు తాళాలు అనగా సంఘపు అధికారం అతని భుజముల మీద ఉంది, రాజ్యభారం. నా ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన ఆ శుభ సందర్భంలో కూడా ఈ మాట, మనకు ఒక శిశువు అనుగ్రహించబడెను, రాజ్యభారం అతని భుజముల మీద ఉండెను. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. అంటే నీ అధికారం ఆయనదై ఉండాలి అని, నీ రాకపోకలు ఆయన సెలవై ఉండాలి, నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం ఆయన వలన కలిగినదై ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే నీ స్వార్థం, నీ సొంత ఆలోచనలు సమాధి చేయబడాలి. You are not living in this world for your sake, for your happiness. నీ సంతోషం కాదు, నీ సుఖం కాదు, నీ సౌఖ్యం కాదు, నీ సరదా కాదు, నీ లాభం కాదు, నీ క్షేమం కాదు, నీ బాధ కాదు, నీ సంతోషం కాదు. నీవు ఈ లోకంలో బ్రతుకుచున్నావంటే అది ఆయన సెలవై ఉండాలి. అందరామెనండి గట్టిగా. కనుక నీ కోరికలు, నీ బాధలు పక్కన పెట్టేసాయి, దాన్ని బట్టి నువ్వు స్పందించకూడదు. సంతోషం ఎక్కువైతే ప్రార్థన ఎక్కువ కావడం, సంతోషం తగ్గితే ప్రార్థన తగ్గడం, ఇది కాదు భక్తి జీవితం. మన అధికారం అంతా ఆయన చేతిలో ఉండాలి. అంటే ప్రతి కదలిక, ఇది నా నా ఎక్స్ప్లెనేషన్కి బయట ఉంది. It's beyond my explanation. మీరు ఎలా దీన్ని అంగీకరిస్తారో దేవుడు మీ కనులు తెరుచునుగాక. ఆమేన్. బైబిల్లో రాస్తుంది, నీ యొక్క ప్రవర్తన అంతటిని కూడా ఆయన అధికారమునకు అప్పగించుకొనుము. Praise the lord. ఇదొక సమర్పణ. నీ తాళపు చెవులు ఆయన చేతిలో ఉంది. తలుపులు తీస్తే ప్రయాణం ప్రారంభం కావాలి. ఆయన వేస్తే ఆయన సన్నిధిలో నిలిచిపోవాలి. అంటే నీ ప్రతి కదలిక ఆయన వలన కలగాలి. ఆమేన్. అలాంటి జీవితం అతి శ్రేష్టమైన జీవితం. Praise the lord.